Hello friends, స్వాగతం మీకు డోర్ ఆఫ్ మిస్టరీ రహస్యమైన ద్వారంలోకి. ఈరోజు మిమ్మల్ని నైజీరియాలోని ఒక అత్యంత ప్రసిద్ధ అర్బన్ లెజెండ్లోకి తీసుకెళతాను. దాని పేరు మేడం కోయికోయ్. ఆమె పేరు వింటేనే హాస్టల్ స్టూడెంట్స్కి నేటికీ రక్తం గడ్డకట్టిపోతుంది. ఎందుకంటే ఆ భూతం అడుగుల శబ్దమే మరణ శబ్దం. నైజీరియాలో ఒక పాత బోర్డింగ్ స్కూల్. కఠినమైన కానీ అందమైన ఒక టీచరుండేది. ఆమె ఎప్పుడూ shiny red high heel shoes వేసుకునేది. కారిడార్లో ఆమె హీల్స్ పడిన ప్రతిసారి ఒక అన్కానీ సౌండ్ కోయ్ కోయ్ వినిపించేది. విద్యార్థులు ఆమెను చాలా భయపడేవారు. ఆమె చాలా స్ట్రిక్ట్, పనిష్మెంట్స్ ఇస్తూ భయపెట్టేది. ఒకరోజు హాస్టల్ కారిడార్లో ఒక పెద్ద ఘోరం జరిగింది. స్టూడెంట్స్ టార్చర్ మరియు ఒక మిస్అండర్స్టాండింగ్ వల్ల ఆ టీచర్ని కారిడార్లో అటాక్ చేశారు. ఆమె రక్తం వాంతి చేస్తూ పడిపోయింది. కాని మరణానికి ముందు శపథం వేసింది: నా అడుగుల శబ్దం ఎప్పటికీ ఆగదు. మీకు భయం పుట్టించడానికి నేను తిరిగి వస్తా. ఆ రాత్రి నుండి కారిడార్లో ఆమె ఫుట్ స్టెప్స్ వినిపించసాగాయి, కోయి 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 అంటూ. ఇయర్స్ తర్వాత హాస్టల్లో కొత్త బ్యాచ్ వచ్చింది. విద్యార్థులు రాత్రి స్టడీ చేస్తూ కారిడార్లో ఆ భయంకరమైన సౌండ్ విన్నారు. ఒక బాయ్ క్యూరియాసిటీతో బయటికి వెళ్లాడు. కారిడార్ చివరలో ఒక లేడీ ఫిగర్ కనిపించింది. Red heels, red glowing lips, pale white dress, కానీ ఫేస్ మాత్రం రక్తంతో నిండిపోయింది. ఆ బాయ్ స్క్రీమ్ చేసి తిరిగి రాలేదు. టీచర్స్ ఆ విషయాన్ని కవరప్ చేసి హాలుసినేషన్ అని చెప్పారు. కానీ తర్వాత మరికొంతమంది విద్యార్థులు అదే అనుభవం చెప్పారు. ఇప్పుడు హాస్టల్లో ఒక రూల్ వచ్చింది: మిడ్ నైట్ తరువాత కారిడార్లో బయటికి రాకూడదు. కానీ కొన్ని డేర్ చేసేవారు బయటికి వెళ్లి తిరిగి కనిపించలేదు. కొంతమంది సర్వైవర్స్ చెప్పారు, రాత్రి డోర్ మూసుకున్నా ఆ సౌండ్ నాతో పాటు వచ్చేది. నా రూమ్ డోర్ ముందు హీల్స్ సౌండ్ ఆగిపోయింది. తరువాత డోర్ మీద బ్లడ్ రెడ్ హీల్ మార్క్ కనిపించింది. మరికొందరు చెప్పారు, ఆ గోస్ట్ కారిడార్లో స్లోగా నడుస్తుంది, కానీ హీల్స్ సౌండ్ మాత్రం లౌడ్గా గుండెల్లో దడ పుట్టించేలా ఉంటుంది. ఆ సౌండ్ని వన్స్ విన్న తర్వాత మీరు ఎస్కేప్ కాలేరు. ప్రతి బోర్డింగ్ స్కూల్లో మేడం కోయికోయ్ లెజెండ్ ఇంకా హాంటెడ్ స్టోరీగా ఉంటుంది. కొంతమంది అంటారు ఇది నిజం, మరికొంతమంది ఫేక్ అని డిస్మిస్ చేస్తారు. కానీ ప్రతి జనరేషన్లోనూ ఈ కథ విన్నవాళ్లు అదే భయాన్ని అనుభవిస్తున్నారు. ఒకసారి హాస్టల్లోని సెక్యూరిటీ గార్డ్ రాత్రి కారిడార్ చెక్ చేయడానికి వెళ్లాడు. అక్కడ హీల్ మార్క్స్ బ్లడ్లో ఫ్రెష్గా ఉన్నాయి. కానీ ఎక్కడా ఎవరూ లేరు. ఆ గార్డ్ కూడా డిసపియర్ అయ్యాడు. ఇంతవరకు డాక్యుమెంటెడ్ ప్రూఫ్స్ లేవు, కానీ స్టూడెంట్స్ నుండి అనేక టెస్టిమోనీస్ ఉన్నాయి. అవి ఒక్కటే చెబుతున్నాయి, మేడం కోయ్ కోయ్ ఇంకా హాస్టల్ కారిడార్స్లో ఉంది.
ఫ్రెండ్స్, మీరు హాస్టల్లో రాత్రి కారిడార్లో కోయ్ కోయ్ అనే సౌండ్ వింటే వెంటనే డోర్ మూసేయండి. ఎందుకంటే అది ordinary sound కాదు, అది death knocking at your door. మరిన్ని రియల్ హారర్ లెజెండ్స్ కోసం డోర్ ఆఫ్ మిస్టరీ రహస్యమైన ద్వారం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు ఈ కథని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.